Hello farmers, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా Kolar and Chintamani tomato prices information share చేస్తున్నాను మీ అందరికీ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా. అండ్ మీరు లైవ్ యాక్షన్ చూడాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లోనూ ఇస్తున్నాను. అండ్ అలాగే ఈ వీడియో చివరిలో కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క సూపర్ టాప్ లైవ్ వీడియో కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేస్తానండి వీడియోలో. సో ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 17వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి ఈ రెండు మార్కెట్లలో కూడా ప్రైజెస్ అనేది పెరిగిందండి. సో మీకైతే ఆ డిఫరెన్స్ కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇక ఈ రోజు ముందుగా చింతామణి టొమాటో ప్రైజెస్ తీసుకుంటే కనుక నేను తెలియజేసే ప్రైజెస్ విఎస్ఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అండి. సో ఇక్కడ వచ్చేసి నిన్న 430 రూపాయలు సూపర్ టాప్ అనేది పడితే, అండ్ ఈ రోజు వచ్చేసి సూపర్ టాప్ 470 రూపాయల వరకు వెళ్ళిందండి. ఆ లైవ్ యాక్షన్ లింక్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి చింతామణి లైవ్ యాక్షన్ కూడా. అండ్ ఇక ఈ రోజు ప్రైస్ అయితే సూపర్ టాప్ అనేది పెరిగింది. యావరేజ్ తీసుకుంటే కనుక క్వాలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్క లాటు 250 రూపాయల నుంచి 400 రూపాయల వరకు టోటల్ మార్కెట్ అనేది జరిగిందండి చింతామణిలో విఎస్ఆర్ టమాటా మార్కెట్లో. ఇక కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ తీసుకుంటే కనుక నిన్న సూపర్ టాప్ 390 రూపాయలు. అండ్ ఇప్పటికీ యాక్షన్ రన్నింగ్లో ఉందండి, ఇది మీరు ముఖ్యంగా గమనించగలరు. సో ఎందుకంటే మార్నింగ్ 9:20కి 420 రూపాయలు, 430 రూపాయలు పడింది. అండ్ ఇప్పుడు వచ్చేసి 445. అండ్ ఇక 2 నిమిషాల కిందటే 450 రూపాయలు కూడా సూపర్ టాప్ అనేది పడిందండి. సో అందుకు జరిగే యాక్షన్లో ఇంకా టాప్ రేట్ పెరగచ్చు అని చెప్తున్నాను. సో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే గనక 450 రూపాయలు present now super top in Kolar CMR tomato market. So auction అనేది రన్నింగ్లో ఉంది. క్వాలిటీ మంచిగా ఉన్నటువంటి ప్రతి ఒక్క లాటు 280 రూపాయలు, 300, 350, 380 అండ్ 400, 420 రూపాయల వరకు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో పడుతున్నటువంటి టమోటా ధరలండి. మీరందరూ గమనించగలరు. కోలార్ యాక్షన్ ఇంకా రన్నింగ్లో ఉంది. అండ్ ఆఫ్టర్నూన్ వరకు యాక్షన్ అనేది జరుగుతుంది, ఎందుకంటే అక్కడికి స్టాక్ చాలా ఎక్కువగా వస్తుంది కాబట్టి. అండ్ ప్రైజెస్ నిన్నటితో పోలిస్తే ఈరోజు మంచి ధరలు వెళ్తున్నాయని చెప్పచ్చు. ఇంకా ఇంకా మంచి ప్రైజెస్ వెళ్ళాలని ఆశిస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇక అనంతపురం విషయానికి వస్తే కనుక సేమ్ టు సేమ్ అండి. అనంతపురంలో కూడా ప్రైస్ అయితే పెరిగింది, 430 రూపాయలు ఈరోజు super top. Thank you.
450 ರೂಪಾಯಿ ಸಿಜೆಡ್ ಮಹಾರಾಜ್.
300, 300, 300.
300, 385, 90, 95, 400 ರೂಪಾಯಿ. 435, 440, 445, 445.